2019లో కోడికత్తి వివేకం సారు డ్రామా, అదేవిధంగా నారాసుర రక్త చరిత్ర, రకరకాలైనటువంటి మాటలు, అవినీతి చేసినాడు, ఇది చేసినాడు, అది చేసినాడు అని చెప్పి నమ్మిగలిగినాం ప్రజల్ని.
ఈ రాయి వర్కౌట్ కాలే.
ఈ రాయి వర్కౌట్ కాల ఈసారి డ్రామాలు ఏమి చేద్దామన్నా ప్రజలు నమ్మేట్టుగా లేరు, నమ్మలేకపోయినారు. కానీ నమ్మలేట్టుగా మా వాడు సజ్జల భార్గవ్ గాడు ఈ నా కొడుకు కోట్లు కోట్లు లెక్క తీసుకునేమో ఈడు పని చేయరా అంటే ఈడు చేయడు, ఈడు రీతిగా చేయకపోగా సరే ఈడు కరెక్ట్గా చేసినాడంటే ఈడు చేయడు, సరే కరెక్ట్గా చేయలే కోట్లేమో లెక్క చూపినారు. ఒక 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 వీడియో పెట్టే తల్లికి నమ్మాల ప్రజలు, వీడు ఇంత గ్రాఫిక్స్ ఇదంతా డౌన్లోడ్ డూప్లికేట్ అని చెప్పి ఆఫ్ చేసి వేరే విధంగా ఒకటి స్క్రోల్ చేస్తారు. స్క్రోల్ చేసే పరిస్థితికి వీడు తీసుకువచ్చాడు.
నమ్మకం పోయింది,
డ్యామేజ్, ఫుల్ డ్యామేజ్.
సొంత వల్ల డ్యామేజ్ చేసినారు.
సజ్జల భార్గవ రెడ్డి, సజ్జల సజ్జల గారు వాళ్ళ నాయన అబ్బలు బిడ్డలు ఎప్పుడైతే పక్కకు పోతారో అప్పుడే బాగుపడతాడు.
అప్పుడు బాగుపడతారు,
ఎన్ని మాటలు చెప్పినా నేను ఇలా ఏం చేస్తావు?
కానీ టీడీపీ ఫర్ ఎవర్ అంటున్నారు ఇప్పుడు అందరూ ఏపీలో.
రాజేష్, నిన్న నేను కూడా మాకు ఒక మిత్రుడు ఉన్నాడు హైదరాబాద్లో, నిన్న వేరే ప్రముఖమైనటువంటి ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఆ ఇంటర్వ్యూకి పోతా పోతా తెలుగుదేశం పార్టీ వైపు ఒకసారి చూసిన, చూసే సీమరాజన్న సీమరాజన్న తొడుకొమ్మారు. ఏమి సంబరాలు చేసుకుంటున్నారు, ఏమి కథ అంటే ప్రజలు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అన్న కూనీ చేసినాడు, మా పార్టీలో ఉండేటువంటి మంత్రులు కూడా ఏ విధమైనటువంటి పదజాలం వాడినారయ్యా, 151 మంది కూడా ఏ విధంగా గాల్లో కొట్టుకొని వచ్చినారో, 151 స్థానాల నుంచి కేవలం పదే పదే పట్టున్న 10 సీట్లు గెలవలేదంటే ఒకసారి నువ్వు ఆలోచించి. నేను చెప్పాల్సిన
నువ్వు ఇప్పుడు పట్టును 10 అంటే నాకు అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి అసెంబ్లీలో ఈటల రాజేందర్ గురించి అన్నాడు. ఏ రాజేంద్ర పట్టును 10 సీట్లకి వెళ్ళా తల ఆడబెట్టుకుంటావు రాజేంద్ర, ఆ డైలాగ్ గుర్తొస్తుంది నాకు.
అవు మేము రాజేంద్ర పట్టున 10 సీట్లు గెలవాలి తల ఆడబెట్టుకున్నాం. ఇప్పుడు ఆ డైలాగే చెప్పుకుంటున్నారు బయట, ఏమి జగనన్న పట్టున 10 గెలవలేదు, మెడలోంచి ప్రత్యేక హోదా తేవటం ఎట్టపోయింది. కానీ మేము తప్పేందంటే రాజేష్ గారు ఇక్కడ ఒకసారి మీరు ఆలోచన చేసుకుంటే ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సిపిఎస్ రద్దు మెయిన్గా ప్రభుత్వ సంఘాలు ప్రభుత్వ ఉద్యోగులు మాకు కొట్టినంత దెబ్బ ఏ ప్రభుత్వానికి మన భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా కొట్టుండ్రు. మాకు ఇచ్చినటువంటి షాకు సామాన్యుడి దగ్గర నుంచి, ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి, చిరు వ్యాపారుల కానించి, పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, మైనింగ్లు చేసుకునే వాళ్ళు, మాయన్న
కానీ వాళ్ళందరికీ బటన్ నొక్కి డబ్బులు వేసినారు కదా.
ఏడ బటన్ నొక్కేదేపా మన పని, డబ్బులు ఆడికి పోయినాయి. ఇప్పుడు అన్నే చెప్పినాడు, నేను చెప్పేది కాదు ఇది. ఛార్జింగ్ పెట్టి బటన్ నొత్తిన పని నాది.
ముసలిది కూడా ఉత్తాది, అది వేరే విషయం అనుకో, పక్కన పెట్టు. చచ్చిపోయే ముసలాం కూడా ఏలు ఎత్తుకోమేట ఉత్త అంటే ఉత్తాది.
బటన్ నొక్కుతుంది.
అయినప్పటికీ నేను బటన్ నొత్తే పని నాది, మీరు కింది స్థాయి గ్రామ స్థాయి లేకపోయి నువ్వు పోయి చూసుకోవాలా అని చెప్పి చెప్పిన మాట మా ఆయన చెప్పినాడు, నేను చెప్పింది కాదు అది. శాసనసభ్యులు గడప గడపకు మన ప్రభుత్వం అనేటువంటి పథకం అదే అదే అనేటువంటి ఒక ప్రోగ్రాం పెట్టుకొని గడప గడపకు పోతే మెట్టు తీసుకొని మెట్టలు దండేసి స్వాగతం పలికినారు. ఆ రోజే అనుకున్నా నేను, ఇది మనకు డ్యామేజ్ రా, ఇది పూర్తిగా డ్యామేజ్ జరుగుతుందని.
ఇళ్ళ కాడికి పోతే మొత్తం తరిమినారు కదా.
అవు సర్కారు కంపలు తుమ్మ కంప వేశారు, మా ఇది లేక రావద్దు, మా ఇంటికాడికి రావద్దు అని
అవును, చీపుర్లు చీపుర్లు పరకలు తిరగొట్టి కొట్టినారు.
స్టిక్కర్లు అతికిచ్చరి, మా నమ్మకం నువ్వే జగన్ అని. అదేవిధంగా వారిని సులభ కాంప్లెక్స్లో పెట్టినారు అనంతపూర్లో, చూడాల నువ్వు, సులభ కాంప్లెక్స్లో కూడా అతికించారు, మా నమ్మకం నువ్వే జగన్ అని.
అవు షాపుల కాడ కూడా పెట్టినారు పెద్ద పెద్ద బోర్డులు. అవును, మా ఊర్లో కూడా అదే పెట్టినారు. అవును.
మరి యాడికి పోతున్నాం మనం, ఏంది కథ, ఏంది పరిస్థితి?
మరి ఆ నమ్మకం ఏమైంది ఈరోజు?
అదే కదా నేనంటుంది. బటన్ నొత్తినాడు, అవతాతలకు లెక్క ఇచ్చినాడు, అవతాతలను చంపినాడు, చంపి మళ్ళా వాళ్ళు మంచాల మీద ఎత్తుకొని పోయి ఇది Chandrababu నాయుడు చేపించినాడు అని కూడా చెప్పినాడు. చెప్పినప్పటికీ ఎవరు నమ్మలా ప్రజలు. 40-50 లక్షలు ఖర్చు పెట్టినాడు.
ఇప్పుడు అదే పాపం మీ నాయకుడు బాధ అంతా అదే. ఆ ఆప్యాయత ఏమైపోయింది, అవతాతల ఆప్యాయత, ఆ అన్న చెల్లెళ్ళ ప్రేమ ఏమైపోయింది?
అవతాతల ఏమైపోయింది, సిద్ధం మేమంతా సిద్ధం ఎట్టపోయినారు. సిద్ధం సభలకు వచ్చిన జనాలు అంటే గ్రీన్ మ్యాట్లు వేసుకొని జనాలు వచ్చినామని విజువల్స్ చేసినప్పటికీ, ఆ విజువల్ ఎఫెక్ట్స్ చేసినప్పటికీ
విజువల్ ఎఫెక్ట్సే. అవునా, చేస్తా అంటే నువ్వు ఒక రోజు కూడా చెప్పలేదు, నేను చేస్తే డ్యామేజ్ అవుతుంది.
చెప్పినా స్వామి ఇంకా ఖాళీగా పెడదాంరా అన్నారు. ఏడొకటి ఉండే ఆడొకటి ఉండే బస్సులు వేసాం ఊర్లూర్లకు. బస్సులు వచ్చి ఒక్కొక్క సీట్లో ఒక్కొక్కడే కూర్చొని ముందు ఆగి పునుకొని నిద్రపోతాడు.
అవు, నువ్వు వీడియోలో చూపించినావు అప్పట్లో, చూపించినావు.
వీడి కిందికి దగ్గర అంటే దిక్కపోయే. అవు నేను అప్పట్లో వీడియో చూపించినా నేను, ఈ డ్యామేజ్ జరుగుతుంది మనకి, డ్యామేజ్ జరుగుతుంది, మనం చేయకూడదు ఈ పని, కరెక్ట్గా ఉండాలా అని చెప్పిన. ఎలా వినందానికి ఎవడేం చేస్తాడు?
ఏ అంత అహంకారం ఏం వినకుండా మాట.
సుప్రీం అంటే ఎట్టుంటుంది, తుగ్లక్ అంటే ఎట్టుంటుంది, మోనార్కు తుగ్లక్ అంటే ఎట్టుంటుంది, హిట్లర్ కాదు తుగ్లక్ అంటే బాగుంటుంది పదం.
మోనార్కా హిట్లర్ లాగా.
ఎందుకంటే మేము చెప్పిందే జరగాల, మేము ఏది చెప్తే అదే జరగాల, మేము ఏది చెప్తే అదే శాసనం, మేము చెప్పిన పని మీరు చేయాల.